డబ్బు బయటికి తీసుకొచ్చాక చచ్చిపోతామని తెలియక జాలీగా ఉన్నారు కదా పోలీసు దోచుకోవడానికి ప్లాన్ చేశారు బయట తెలిసే డిపార్ట్మెంట్ మీద ఉమ్మేరు వెళ్ళి శామ్ బండి మార్చు ఎయిర్పోర్ట్కి వెళ్ళు స్టాప్ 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 ఆటో ఆటో ఎస్ నేనే డ్రైనేజ్ లో వైరింగ్ చేసింది బాంబు పెట్టింది అంతా వీడే సార్ ఫాస్ట్ కమిషనర్ స్మార్ట్ అంటూ స్మార్ట్ నేను దీన్ని పర్సనల్ గా తీసుకుంటున్నా నన్ను గెలవడానికి నా అభినందన కర్ణా సార్ వీడియో వెపన్ సప్లై చేశాడు క్యాచ్ పాసిబుల్ Hey! వన్ అవర్ లో వరదం తీసుకొస్తారు వరద ఎక్కడ వాడికి పొడి సప్లై చేసింది ఎవరు క్వారీ నోట్ కాదు సముద్రం నూట్ ఏరియా వీడొక పెద్ద క్రిమినల్ రాణం చెప్పి ఎందుకొచ్చాడు వచ్చాక డబ్బు దోచుకోకుండా ఎందుకు ఇలా ఆట పట్టిస్తున్నాడు సార్ రామచంద్ర చెప్పిన డార్క్ డెవిల్ అండ్ టీం అసలు ప్రాణాలతోనే లేరు తమ్ముడా ఇంకెవరైనా నిజం చెప్పరా

కమిషనర్ ను చూడాలని ఆశపడ్డారు కదా ఇంకోసారి ఇలా జరిగితే ఇంతకన్నా దారుణమైన విషయాలు చూస్తారు వినపడిందా కమిషనర్ నిఘా కోసం మనుషుల్ని పెట్టాడు నీ అమాయక ఫేస్ ని ఇంకా అమాయకంగా ఉంచుకో మ్యాటర్ ఏంటో చెప్పు పెద్దది చాలు చాలు బాగుండే అవతలకే ఏంటండి ఈ నిరంకుశత్వం తమ్ము లేదంటే వదిలేసి పొమ్మనండి మేం చూసుకుంటాం వీళ్ళ పాలన పోలీసులు దోచుకునే లెవెల్ కుంది ఫోన్ చేశాడు గొంతు నొక్కి ఎక్కడున్నాడు యాదవా ఇది అసలు పాలనేనా అని నా మొహాన నేనే కాని నుంచి అనిపిస్తుంది నిజమే సార్ ఆ నిజాయితీ బుద్ధుడు కమిషనరు అసలు ఏం చేస్తున్నాడు అక్కడ వాడు వాడు వాగుడు ఎప్పుడు చూసినా బండిళ్ళు బండిలుగా ఫైళ్ళు మోసరాటానికే లాకి సార్ సార్ డీజీపీ గారు సీఎం మీ డ్రామాని ముగించమంటున్నారయ్యా ఎలాగల మాట్లాడి బయటికి రప్పించి వాడిని ఏమైనా చేసుకో ఓకే సార్ ఎస్ అంటో మీకు అసలు ఏం కావాలి సార్ మీ వాళ్ళు పబ్లిక్ ఎంత కష్టపడుతున్నారో తెలుసా నేను ప్రశాంతంగా తలుపులు మూసి లోపల పడుకున్నా మీరే రోడ్డు బ్లాక్ చేసి పబ్లిక్ని డిస్టర్బ్ చేస్తున్నారు బయలుదేరి వెళ్ళి పోలీస్ సార్ నేను ఓనర్తో మాట్లాడుకుంటా ఓనరా చైర్మన్ ఆయన కింద బ్యాంక్ ఓన్రో క్యూస్ దాట్ బ్లాడీ బాడీ వెళ్ళా షేర్ మరియు నాలుగు రూపాయలు తగ్గిపోయాయి లోపల జనం ఇరుకోకుండా ఉంటా ఆ పని మేమే చేసేవాళ్ళం సార్ కొంచెం కోఆపరేట్ చేయండి కావాలంటే ఫోన్లో మాట్లాడతాను కనెక్ట్ చేయండి మాట్లాడండి తెలుగులో కొనసాగాలంటే ఒకటో నంబర్ నొక్కండి ఇంగ్లీష్ లో మాట్లాడాలంటే రెండో నంబర్ నొక్కండి మా పథకాల గురించి తెలుసుకోవడానికి వచ్చి వచ్చి కలవండి కలవడం కుదరదు ఈ సంవత్సరంలో ఈ శాఖకు మాత్రం పద్దెనిమిది సార్లు వచ్చి ఉన్నారు ఏంటి రికేసింది జర్మన్ సార్ నన్ను ప్లీజ్ ఎవడు వాడు! బాంబు వాడికి దొరికింది తెలియదు మూర్ కూడా అంత పాడి చేసావు కదరా ఐదు వందల కోట్ల రాట్లు రాట్నా నువ్వు అనుమానించింది కరెక్ట్ బ్యాంక్ లోపలే ఆ ఇరవై ఐదు వేల కోట్లు ఉన్నాయి నాదిరా పద్దెనిమిది వచ్చారు పద్దెనిమిది సార్లు వచ్చారు చైర్మన్ వచ్చినప్పుడు రికార్డ్ అయిన సీసీటీవీ ఫోటెక్ తిన్నా సార్ మొదలు పెట్టండి ఫామ్ కని పెట్టేశారు రంగంలోకి దిగాం వస్తున్నా వచ్చే లోక బ్యాంక్ మన కంట్రోల్ లో ఉండాలి సార్ నంబర్ త్రీ వన్స్ టాప్ టు యూ ఇమీడియట్లీ పెద్ద రిస్క్ తీసుకుంటాం క్రేష్ లోపలికి వెళ్ళ నీ ఎవరో తెలియక నాతో ఆడుకుంటున్నాడు ఆటంటే గెట్టో వాడికి చూపిస్తా వాడు అడిగినట్టే చైర్మన్ లోపలికి వస్తున్నారు అతని ప్రాణాలకు ప్రమాదం రాకూడదని చెప్పండి అంటే చైర్మన్ బ్యాంక్ లోకి రావడం అనేది సొంత పైన లోపడింది సబ్జెక్ట్ ఇస్ ఓన్ రిస్క్ Ah వెళ్ళి భద్రంగా కరెన్సీ చర్చలో కూర్చోండి వెళ్ళండి వెళ్ళండి ఓకే త్వరగా రండి అటు అటు విప్పండి వెళ్ళండి